తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hyderabad Vijayawada జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్నారా? టోల్ గేట్ల వద్ద టోల్ రుసుము కట్టేందుకు కొంచెం ఇబ్బంది పడుతున్నారా? అయితే మీకోసమే జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఓ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఆ రహదారిపై ఉన్న టోల్ గేట్ల వద్ద టోల్ రుసుము తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇది ఇవాళ అర్ధరాత్రి అంటే ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానుంది. మిగతా సమయాల్లో ఎలా ఉన్నా సరే పండుగ వేళ సొంత ఊర్లకు వెళ్లాలనుకునే వారిని టోల్ ట్యాక్స్లు భయపెడుతూ ఉంటాయి. ఇబ్బడి ముబ్బడిగా టోల్ రుసుములు వసూలు చేస్తూ ప్రయాణికుల జేబులు ఖాళీ చేస్తున్నారు. ప్రయాణాలే భారీ ఖర్చులతో కూడుకున్న పనంటే టోల్ ట్యాక్స్ మరో అదనపు భారంగా మారుతుందనేది ప్రయాణికుల అభిప్రాయ భారం. మరికొందరైతే టోల్ ట్యాక్స్లను భరించలేక ప్రయాణాలు కూడా వాయిదా వేసుకుంటున్నారు. అయితే అలాంటి వారికి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. టోల్ ట్యాక్స్లను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలను కలిపే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రయాణించే వారికి కేంద్రం ప్రకటన భారీ ఊరటన కలిగించిందని చెప్పొచ్చు. హైదరాబాద్ విజయవాడ మార్గానికి సంబంధించి తెలంగాణలోని చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, ఆంధ్రప్రదేశ్లోని నందిగామ సమీపంలోని చిల్లకల్లు టోల్ ప్లాజాల ద్వారా ప్రస్తుతం టోల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. వీటిలో అత్యధికంగా పంతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి 15 రూపాయలు, ఇరువైపులా కలిపి 30 రూపాయలు. తేలికపాటి ట్రాన్స్పోర్ట్ వాహనాలకు అయితే ఒకవైపు ప్రయాణానికి 25 రూపాయలు, ఇరువైపులా కలిపితే 40 రూపాయలు. బస్సు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి 50 రూపాయలు, ఇరువైపులా కలిపి 75 రూపాయల వరకు తగ్గించినట్లు ఎన్హెచ్ఏఐ పేర్కొంది. అటు ఆంధ్రప్రదేశ్లోని చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలకు కలిపి ఒకవైపునకు 5 రూపాయలు, ఇరువైపులా కలిపి 10 రూపాయల చొప్పున మాత్రమే తగ్గించారు. 24 గంటల్లోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు టోల్ రుసుములో 25% మినహాయింపు లభిస్తుందని ఎన్హెచ్ఏ ప్రకటించింది. తగ్గించిన టోల్ ట్యాక్స్లు ఏడాది పాటు అనగా 2026 మార్చి 31 వరకు అమల్లో ఉంటాయి. ఇక గతేడాది జూలై 1 నుంచి టోల్ వసూళ్లు ఎన్హెచ్ఏఐ చేతికి వెళ్లాయి. అంతకు ముందు వరకు కూడా జీఎంఆర్ సంస్థ టోల్ వసూలు చేస్తుంది. 2024 జూలై 1 నుంచి ఈ బాధ్యతను ఎన్హెచ్ఏఐ తీసుకుని ఏజెన్సీల ద్వారా టోల్ వసూలు చేపడుతోంది. గతంలో జీఎంఆర్ సంస్థ ఉన్నప్పుడు ఏడాదికోసారి టోల్ ట్యాక్సులు పెంచుకునేందుకు ఒప్పందం ఉండేది. ఇప్పుడు టోల్ ట్యాక్స్ వసూలు బాధ్యత ఎన్హెచ్ఏఐ చేతికి రావడంతో ఆ సంస్థ టోల్ రుసుములను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక కేంద్ర నిర్ణయంతో అటువైపు ప్రయాణించే వాహనదారులకు ఊరట కలిగినట్లయింది.